హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my channel అక్క చేతి వంట. మీరందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నానండి. ఇక్కడైతే నేను కాజు బాదంతో తయారు చేసిన France curry అయితే నేను మీ ముందుకు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. అసలు ఎంత బాగుంటుందంటే వంట రాని వాళ్ళు కూడాను అసలు చకచక మరి చూసేసి ఇలా నేర్చేసుకొని ఏ అకేషన్స్కైనా, ఏ బర్త్డే ఫంక్షన్స్కైనా, ఇంట్లో ఏదైనా పండుగలకైనా మరి నాన్ వెజ్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇలా తయారు చేసి అలా మీరు ఇంటిల్ల పదికి మీరు పెట్టేయచ్చు. అసలు ఈ కర్రీ తిన్న వాళ్ళైతే అంతగా మంచిగా సంతోషిస్తారు ఫ్రెండ్స్. మరి ఎలా చేయాలో నేనైతే మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడైతే ఫస్ట్ టైం మన ఛానల్ కానీ చూస్తున్నట్లయితే మరి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి మన ఛానల్ కూడా మీరు ఆదరిస్తున్న విధానం బట్టి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. ఫ్రాన్స్ అయితే ఇక్కడ నేను కేజీ తీసుకున్నాను. చక్కగా కడిగేసేసి ఇలాగా కల్లులు పేసేసి కడిగి నేను ఒక 4 టైమ్స్ ఇలాగ ప్లేట్లు అయితే తీసి పక్కన పెట్టుకున్నాను. పొట్టంతా పోంగా నాకు ఒక ముప్పావు కేజీ అయితే నాకు ఈ ఫ్రాన్స్ వచ్చాయండి. మరి ఇక్కడ కాజు బాదం అయితే కొద్దిగా నేను ఒక 10 దాకా నేను తీసుకొని కాజు 10 అలాగే బాదం 10 తీసుకొని హాట్ వాటర్లో అయితే నేను ఈ వేడి నీళ్ళల్లో ఇలా నానేసానండి. ఇలా నానేసిన దానివల్ల మనకి తొందరగా కూడా గ్రైండర్ అవుతుంది. ఇక్కడైతే చూడండి, ఇక్కడ ఆనియన్స్ అయితే పెద్ద సైజు అయితే ఒక 4 తీసుకొని సన్నగా తరిగి పక్కన పెట్టుకున్నాను. టమోటాలు కూడా పెద్దవే తీసుకున్నానండి, అవి కూడా తరిగి పక్కన పెట్టుకున్నాను. పచ్చిమిర్చి తీసుకున్నాను ఒక 3, కరివేపాకు, కొత్తిమీర అయితే ఇక్కడ నేను పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. ఇక్కడైతే నేను ఆయిలు, కారము, పసుపు, మరి ధనియాల పొడి ఇవన్నీ అయితే నేను ఇక్కడ మీకు చూపించట్లేదు. వేసేటప్పుడు మాత్రమే నేను చూపిస్తాను ఫ్రెండ్స్. ఎందుకనంటే మరి వీడియో అనేది ఎక్కువైపోతుందని నేను చూపించలేకపోతున్నాను ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి, కడిగి పెట్టుకున్న ఫ్రాన్స్ని ఒక బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసుకున్నాను. ఇందులోనే కొద్దిగా మనము పసుపు యాడ్ చేయాలి ఫ్రెండ్స్. ఇక్కడ ఒక స్పూన్ పసుపు అయితే నేను వేస్తున్నాను. పసుపు వేయడం వల్ల మనకి నీసు వాసన లేకుండా ఉంటుంది. అలాగే సాల్ట్ కూడా ఒక స్పూన్ వేస్తున్నాను. పసుపు సాల్ట్ వేసిన దానివల్ల లోపల మనకి ఆ రొయ్యలకైతే మనకి పట్టుకుంటుంది, టేస్ట్ అనేది మనకి ఇస్తుంది. ఇక్కడ నేను వాటర్ అయితే వేయలేదు ఫ్రెండ్స్, అక్కడ నేను కడిగి పెట్టుకున్న దాంతో పాటే నేను వేసాను. మరి వాటర్ అయితే నాకు మనకి రొయ్యల్లోనే మనకి ఆ వాటర్ ఇస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే నేను ఒక స్పూన్ దాకా నేను ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేసిన దానివల్ల కింద మనకి అడుగు మనకు అంటుకోకుండా మనకి కుక్ అవుతుంది. అందువల్ల నేను ఆయిల్ అయితే ఇక్కడ వేసాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే మూత పెట్టి సిమ్లోనే మనం ఒక సిమ్లోనైనా లో టు మీడియం ఫ్లేమ్లోనైనా ఒక 5 మినిట్స్ మనం అలాగా ఉడకపెట్టేసుకుందాం. ఇక్కడైతే చూడండి, కాజు బాదం అయితే చక్కగా నాకు 5 మినిట్స్ నానిపోయినాయండి. నానిపోయిన ఈ కాజునైతే నేను ఈ మిక్సీ జార్లో వేసేస్తున్నాను. చక్కగా మనము వేడి నీళ్ళల్లోంచి మరి తీసేసి కాజును అందులో వేసేస్తున్నాం ఫ్రెండ్స్. అలాగే బాదం కూడా మనము పొక్కు అయితే నీట్గా తీసేసుకొని మనం వేసుకోవాలి. మీకు అలా లేకపోతే స్కిప్ చేసి పొట్టుతో పాటే మీరు వేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పై పొట్టు తీసేసాను. పై పొట్టు మనం వేడి నీళ్ళల్లో వేస్తుంది, దానివల్ల త్వరగా కూడా మనకు వచ్చేస్తుంది ఫ్రెండ్స్. అందువల్ల నేను హాట్ వాటర్లో వేసాను. ఇక్కడైతే ధనియాలు అలాగే పట్టా లవంగాలు మరి కొంచెము మనం ఇక్కడైతే వేపేసుకుంటున్నామండి. ఒక చిన్న కడాయిని పెట్టేసి ఆ కడాయిలో ఇవన్నీ మనం వేసేసుకొని చక్కగా మనకి వేగిపోవాలండి. మంచి వాసన వచ్చేదాకా చిటపట్లాడేదాకా మనము వేయించాలండి. ఎందుకనంటే చిటపట్లాడేటప్పుడు వేగుతావి, అప్పుడు మనకి మంచిగా వేగినట్టు. చూడండి, ఇక్కడైతే మనం చక్కగా సిమ్లో పెట్టుకొని ఇక్కడైతే వేయించేస్తున్నాం. ఇలా వేసిన దానివల్ల కూర అనేది చాలా బాగా మనకి టేస్ట్ ఇస్తుందండి. చూడండి, ఇక్కడ ఫ్రాన్స్ కూడా చక్కగా ఉడికిపోయినాయి ఫ్రెండ్స్. చూడండి, మనం వాటర్ వేయకుండానే ఎన్ని వాటర్ వచ్చాయో కదండి. ఇక్కడ చూడండి, నాకైతే నీట్గా ఇవైతే మరి ఫ్రై అయిపోయినాయి ఫ్రెండ్స్. మనకి ఎంత మంచి స్మెల్ అనేది ఇక్కడ కూడా మనకి వస్తుందో, చాలా బాగా మంచిగా టేస్ట్ అనేది బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా వేయించుకొని వేసుకోవడం వల్ల పూర్వం పెద్దలు మనం అమ్మమ్మలు కానీ నానమ్మలు కానీ లేదా మన అమ్మ నాన్న మన అమ్మ వాళ్ళు కానీ అత్తయ్య వాళ్ళు కానీ ఇదివరకు రోజుల్లో అయితే నూరుకొని బండలో నూరుకొని రోలల్లో వేసుకునే వాళ్ళండి. ఇప్పుడైతే మిక్సీలు అవి ఇవి వచ్చేసాయి కానీ మనకు ఓపిక చేసుకొని మనము ఇలాగా రోట్లో నూరుకొని వేసుకోవడం వల్ల కూర అనేది చాలా మంచి రుచి అనేది మనకి ఇస్తుందండి. అందుకే మనం పూర్వ పెద్దలు అయితే అలా చేసేవాళ్ళు. ఇక్కడైతే నేను ఆనియన్స్ కూడా కొద్దిగా వేస్తున్నానండి. ఆనియన్స్ వేయడం వల్ల మనకి గ్రేవీ అయితే చాలా చక్కగా రెడీ అవుతుంది. ఇలాగా మనం మిక్సీ పట్టేసుకుంటున్నాం. మిక్సీ పట్టేసుకొని చూడండి ఎంత చక్కగా గ్రైండర్ అయిపోయింది, మిక్సీ అయిపోయిందో, ఎంత మంచి పేస్ట్గా మంచిగా పేస్ట్గా తయారైపోయిందండి. ఎంత బాగుందో చూడండి. ఇప్పుడైతే కడాయి పెట్టాను. కడాయి పెట్టి ఆ వాటర్ని ఇనుకుపోయిన తర్వాత తగినంత మనము ఆయిల్ వేసుకుందామండి. ప్రతిసారి నేను ఈ బాండలు చూపిస్తున్నాను కదా, ఈ కడాయి ఇది ఎందుకు పెడతానంటే ఎక్కువగా నాకు మందంగా ఉంటుంది కాబట్టి మరి నేను ఏది చేసినా కొద్దిగా మాడకుండా ఎక్కువగా ఉంటుందని నేను ఎక్కువగా దీన్ని యూజ్ చేస్తుంటాను ఫ్రెండ్స్. ఇక్కడైతే తగినంత ఆయిల్ అయితే నేను ఇక్కడ వేస్తున్నాను. ఆయిల్ మనము ఎంత తింటామో దాన్ని బట్టి వేసుకోండి. మరి మసాలా కర్రీలు కాబట్టి నాన్ వెజ్ కాబట్టి కొద్దిగా ఎక్కువే పడుతుంది. ఫ్యాట్ ఎక్కువ ఉండే వాటికి మనము ఆయిల్ తగ్గించుకోవడం మంచిదేనండి. ఇక్కడ నాకు ఆయిల్ వేడయిన వెంటనే ఇక్కడ జీలకర్ర అయితే నేను ఒక స్పూన్ దాకా వేసానండి. ఎందుకంటే రొయ్యలకు మాత్రం కంపల్సరిగా జీలకర్ర అనేది వేసుకోవాలి. జీలకర్ర వేగిన వెంటనే ఆనియన్స్ వేసేసాను. ఆనియన్స్ కూడా మనకి చాలా చక్కగా వేగిపోవాలండి. ఆనియన్స్ ఎంత వేగితే మనకి కూర అనేది అంత టేస్ట్ అయితే అందిస్తుంది ఫ్రెండ్స్. చాలా చక్కగా మనకి వేగాలి. గరిటెతో కలుపుకుంటూ మనం ఇలాగా వేయించేసుకుంటే చాలా బాగుంటుంది. మంచి కలర్ వచ్చేంత వరకు మనము ఆనియన్స్ ఇట్లా వేపేసుకుందాం. చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో. ఇప్పుడైతే నేను పచ్చిమిర్చి వేస్తున్నానండి. పచ్చిమిర్చి వేయంగానే కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. ఇవి వేసిన వెంటనే కొద్దిగా గరిటెతో మనము కొద్దిగా కలిపేసుకోవాలి. గరిటెతో కలిపేసేసుకొని తగినంత అల్లం వెల్లుల్లి పేస్టు, మనకి తాజాగా ఉన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన దానివల్ల కూర అనేది మంచి టేస్ట్ని ఇస్తుంది ఫ్రెండ్స్. కూర ఎప్పుడైనా మనము మంచిగా టేస్టీగా మనం వండి పెట్టామనంటే అసలు ఆ ఇంట్లో అందరూ కూడా మనకి హ్యాపీగా తిని సంతోషిస్తారు. బయట హోటల్స్ అనేది వెతుక్కోరు. ఎప్పుడైనా మనకి ఇంట్లో ఇంకా అందరూ వెళ్ళాలి, ఏదైనా అకేషన్గా లేదా ఏదైనా సరదాగా అలా వెళ్ళాలనుకుంటే తప్పితే మ్యాక్సిమం మనం ఇంట్లోనే ఇలాగ రెడీ చేసుకొని మనం పెట్టామనంటే రెడీ చేసి చాలా ఇష్టపడతారు. ఇక్కడ రొయ్యలకు తగ్గట్టు, కర్రీకి తగ్గట్టు నేనైతే అల్లం వెల్లుల్లి పేస్టు తాజాగా ఉండేదైతే వేస్తున్నానండి. ఇక్కడ 2.5 స్పూన్ దాకా నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. తో కలుపుకోవాలి. పచ్చి వాసన మనకు పోయేంత వరకు మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ మనము ఈ ఆయిల్లోనే మనం మగ్గించుకోవాలండి. చూడండి చక్కగా మనకైతే ఇక్కడ మగ్గిపోతుంది. ఈ మగ్గిపోతున్న మరి అల్లం వెల్లుల్లి పేస్ట్లోనే మనము టమోటా కూడా మనం యాడ్ చేసేస్తామండి. టమోటా కూడా ఇక్కడ నేను వేసేస్తున్నాను. చూడండి ఆయిల్ మనకి మగ్గింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అంటే ఆయిల్ అలాగా రిలీజ్ అయిపోతూ ఉంటుంది. ఇప్పుడైతే ఈ టమోటాలన్నీ కూడా మనం గరిటెతో చక్కగా కలుపుకుంటాం. చూడండి మనకి ఇక్కడ కింద అడుగున అడుగు మాడుతుంది కదా, అంటుకుంటుంది కదా. ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకుందాం. వాటర్ పోసుకున్న దానివల్ల కూడా మనకి చక్కగా టమోటాలు అన్నీ కూడా మగ్గిపోతాయి. నేనైతే ఇక్కడ కాస్త పోస్తున్నానండి. వాటర్ అనేది కూడాను ఎక్కువ పోయకుండా కొంచెం పోస్తున్నాను. పోసే ముందు అయితే మనము చక్కగా ఎన్ని వాటర్ పోయాలో చూసుకొని పోసుకోవాలండి. ఎందుకనంటే మనం ఎక్కువ పోసుకున్నామంటే మళ్ళీ నెక్స్ట్ టైం మళ్ళీ మనకి కర్రీ రెడీ చేసేటప్పుడు రొయ్యలు అవన్నీ వేసేటప్పుడు మళ్ళీ ఎక్కువగా చారు చారుగా ఉంటాయి. అలా కాకుండా కొంచెం పోయాలి. ఒకవేళ మీరు ఎక్కువగానే ఆయిల్ వేసుకొని వేసుకునే పని అయితే ఆయిల్ కూడా వేసుకోవచ్చు. నేను ఆయిల్ వేయకుండానే వాటర్ పోసాను. అలా మగ్గిన వెంటనే చూడండి మనకైతే ఈ లోపల రొయ్యలు అనేది మనకి చక్కగా ఉడికిపోయినాయి. ఈ రొయ్యలు ఉడికిపోయినాయి కదండి. ఇప్పుడు ఇందులో మనము బాండెట్లో మనము ఈ మసాలాలో వేసేసుకుంటున్నామండి. ఇక్కడ మనం గరిటెతో చక్కగా కలుపుకోవాలండి.
చూడండి ఎంత చక్కగా మనకైతే ఇక్కడైతే మరి ఉడికిపోయినాయో కదండి. అసలు ఎంత పర్ఫెక్ట్గా అంటే ఇంకా కూడా మనం అల్లం వెల్లుల్లితో పాటే వేసేసుకోవచ్చు టమోటాల కన్నా ముందు. నేను టమోటాలు వేసిన తర్వాత వేసుకుంటున్నానండి. ఈ మసాలాలన్నీ కూడాను, ఈ మసాలా దినుసులన్నీ మరి రొయ్యలకు పట్టుకుంటాయండి మసాలాలో మనం వేసిన తర్వాత, అందుకని ముందుగా వేస్తున్నాము. ఇక్కడ మగ్గిన తర్వాత ఇప్పుడైతే కొంచెము పసుపు యాడ్ చేద్దామండి. ఆల్రెడీ వేసాం కాబట్టి కొంచెం వేస్తున్నాను నేను ఇక్కడైతే పసుపు. అలాగే కొద్ది కారం వేస్తున్నాను. మీరు తినే స్పైసీని బట్టి కారం వేసుకోండి. నేనైతే ఇక్కడ 1.5 స్పూన్ వేస్తున్నాను. ఎందుకనంటే మనం పట్టా లవంగాలు వేస్తున్నాము, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాం. లాస్ట్ అయితే నేను ఇక్కడైతే మరి మీకు ఇందాక వేయించడంలో నేను ఈ మిరియాలు అనేది నేను చూపించడం మర్చిపోయానండి. ఇక్కడ కారం వేసిన వెంటనే 2 స్పూన్లు నేనైతే ధనియాల పొడి వేసాను. మరి ధనియాల పొడి వేసిన వెంటనే ఇక్కడ మనం మిక్సీ పట్టుకున్నాం కదండి, ఆ మిక్సీ పట్టుకున్న కాజు బాదం పేస్ట్ అయితే ఇక్కడ నేను వేసేస్తున్నాను. మరి ఇందులోనే మీరు కొద్దిగా మిక్సీ పట్టే ముందే మీరు కొబ్బరి కూడా యాడ్ చేసుకున్న పని అయితే యాడ్ చేసుకోవచ్చండి. మరి ఆ కొబ్బరి వేసుకున్న దానివల్ల కూడా మంచి టేస్ట్ అనేది ఇస్తుంది. నేనైతే యాడ్ చేయలేదండి, ఎందుకంటే గ్యాస్ ఫామ్ ఉన్న వాళ్ళు కొబ్బరికి దూరంగా ఉండడం మంచిది. గ్యాస్ ఫామ్ లేని వాళ్ళు కొబ్బరి వాడుకోవడం వల్ల, కొబ్బరి వల్ల కూడా మనకి మంచి రుచి అనేది ఇస్తుంది, టేస్ట్ అనేది ఇస్తుందండి. చాలా ఆరోగ్యానికి కూడా మనకి కొబ్బరి పాలు మనకి చాలా మంచిగా ఉపయోగపడుతున్నాయండి. ఇక్కడైతే నేను కొబ్బరి వేయలేదు. ఈ వేసేసుకున్నవన్నీ కూడాను కొద్దిగా మిక్సీ జార్లోని వాటర్ పోసేసుకొని ఇలా కూడా పోసేసాను. ఇలా పోసేసి మొత్తం గరిటతో ఇలా కలిపెట్టేసుకున్నాము. ఇలా కలుపుకున్న దాంట్లోనే ఇంకాస్త మనం వాటర్ యాడ్ చేసుకుందామండి. ఇక్కడైతే వాటర్ పోసేది కూడా నేను మిస్ అయిందండి. ఎందుకనంటే వాటర్ పోసిన దానివల్ల కొద్దిగా ఒక 5 నిమిషాలు మనకి మగ్గిన దానివల్ల చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను సాల్ట్ వేసానండి. ఆల్రెడీ ముందుగా నేను సాల్ట్ వేస్తున్నాను కదా, దాన్ని బట్టి చూసుకొని నేను ఒక 2 స్పూన్లు అయితే ఇక్కడ సాల్ట్ అనేది యాడ్ చేశాను. ఇలా యాడ్ చేసిన వెంటనే కొంచెం వాటర్ అయితే నేను పోసానండి. ఇక్కడ చూడండి, ఇట్లా వాటర్ పోసి అలాగే ఒక 5 నిమిషాలు ఇక్కడ మనము లో టు మీడియం ఫ్లేమ్లో మనము కుక్ చేయాలి. ఇలా కొద్దిగా ఈ వాటర్లో ఈ మసాలాలన్నీ కూడా మగ్గిన తర్వాత ఇంకొంచెం వాటర్ మనము యాడ్ చేద్దాము. చూడండి, నాకైతే మగ్గినాయి కదండి. ఇట్లా చూడండి ఎంత చక్కగా గుమగుమలాడుతూ మనకు ఉడుకుతుందో. ఇప్పుడైతే ఇంకాస్త వాటర్ పోస్తాము. మీరు ఇంట్లో ఎంతమంది పర్సన్స్ ఉన్నారో, మీకు ఎంత గ్రేవీ కావాలో దాన్ని బట్టి మాత్రమే మీరు వాటర్ పోసుకోండి. మళ్ళీ ఎక్కువ పోసుకున్నా అది షేర్వాలాగా అయిపోతుంది, తక్కువ పోసుకున్నా సరిపోదు. మీరు ఎంతమంది ఉన్నారో దాన్ని బట్టి మీరు వాడుకోండి ఫ్రెండ్స్. ఇక్కడైతే నేను ఒక గ్లాస్ దాకా నేను వాటర్ పోసాను. ముందు కూడా నేను ఒక హాఫ్ గ్లాస్ దాకా అయితే వాటర్ పోసానండి. చూడండి చక్కగా ఇలాగైతే మనకి ఎట్లా ఉడుకుతుందో. ఇప్పుడు మనము కొంచెం ఎక్కువ వాటర్ పోసాం కాబట్టి ఒక 10 నుండి 15 వరకు మనం లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే కుక్ చేసుకుందాం మూత పెట్టేసేసి. ఇప్పుడైతే మనం కారము మసాలాలన్నీ చూసుకున్నాకే మనము ఇలా మూత పెట్టేసి మనం 15 మినిట్స్ లో టు మీడియం ఫ్లేమ్లో ఉడకపెట్టాను. చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా ఉడికిపోయిందో, ఎంత మంచి కలరు కదండి. అసలు కాజు బాదంతో తయారు చేసిన కర్రీ, అసలు France curry అయితే ఎంత మంచి టేస్ట్ని ఇస్తుందో ఫ్రెండ్స్. ఈ కర్రీని మనము రోటీకి, చపాతీకి, రైస్లోకి, అలాగే ఇడ్లీకి, దోశకి కూడా తీసుకోవచ్చు. కానీ ఇడ్లీకి దోశకి అయితే ఇందాక నేను పోసాను కదండి వాటరు, అంత వాటర్గా మనకి షేర్వాలాగా ఉంటే బాగుంటుందని ఇక్కడైతే నేను రైస్కి చేశాను కాబట్టి నాకు గ్రేవీగా నేను ఇక్కడ చేస్తున్నాను ఫ్రెండ్స్. గ్రేవీగా ఉంటేనే బాగుంటుంది. గ్రేవీగా ఉంటే పొరాటాకు కానీ, లేదు అని అంటే చపాతీకి, పుల్కాకి పొరాటా గ్రేవీగా ఉంటేనే చాలా బాగుంటుంది. ఇక్కడ రైస్లోకి నేను ఇది చేస్తున్నాను కాబట్టి పర్ఫెక్ట్గా నాకు గ్రేవీలాగా తయారైపోయింది ఫ్రెండ్స్. చూడండి, లాస్ట్ నాకు సరిపోలేదు కారం, సాల్ట్ సరిపోలేదు కాబట్టి నేను కొంచెం సాల్ట్ యాడ్ చేశాను. ఇక్కడ మిరియాల పొడి యాడ్ చేశాను. నెక్స్ట్ ఏంటంటే ఆచి చికెన్ మసాలా పొడి కూడా యాడ్ చేస్తాను. ఆ రెండు మీకు వీడియోలో మిస్ అయింది ఫ్రెండ్స్, మీరు వేసుకోండి, చాలా మంచిగా రెడీ అయిపోతుంది. చూడండి ఎంత మంచిగా రెడీ అయిపోయిందంటే కర్రీ అంత మంచిగా రెడీ అయిపోయింది. మంచిగా మనకి కుక్ అయిపోయింది. చూడండి, ఆయిల్ పైకి తేలిపోయింది కదండి. ఇలా తేలిపోయిన కర్రీలో ఇంకాస్త మనం కొత్తిమీర అలా చల్లుకొని మనం దింపేసేసుకోవచ్చు, సర్వ్ చేసేసుకోవచ్చు. చూడండి, పక్కాగా మనకి మంచి గ్రేవీతో తయారైపోయింది కాజు బాదంతో తయారు చేసిన కర్రీ ఫ్రెండ్స్. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్ కూడా మీరు ఇంతవరకు ఆదరిస్తున్న విధానాన్ని బట్టి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. మన ఛానల్ కూడా మీరు మోటివేషన్ ఇవ్వండి. నమస్తే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.